ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారీ ఒంగోలు నగరంలోని మామిడిపాలెం వద్ద ఉన్న ఈవీఎం గోదాములను తనిఖీ చేశారు. త్రైమాసిక తనిఖీలలో భాగంగా రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ఈవీఎం గోదాం షట్టర్లకు వేసిన సీలును ఓపెన్ చేసి లోపలి పరిస్థితిని పరిశీలించారు. నాన్ పోల్డ్ ఈవీఎంలు పదహారు వందలు ఇక్కడ భద్రపరిచినట్లు అధికారులు ఆమెకు వివరించారు. ఈవీఎంల పరిస్థితి, ఇక్కడ కల్పిస్తున్న భద్రత, సీసీటీవీల ద్వారా పర్యవేక్షిస్తున్న విధానంపై ఆమె సంతృప్తి వ్యక్తం చేశారు. ఇటీవల జరిగిన సాధారణ ఎన్నికల్లో వినియోగించని నాన్ పోల్డ్ ఈవీఎంల పరిస్థితిని ఆమె ప్రత్యక్షంగా చూసి అధికారులను అడిగి వివరాలను తెలుసుకున్నారు. వీటికి సంబంధించిన నివేదికను ఎన్నికల సంఘానికి పంపుతామని ఆమె తెలిపారు.
పోల్డ్ ఈవీఎంస్ అన్ని కూడా పక్క గోడౌన్లో ఉన్నాయి మేడం. అయితే మనం ఫార్టీ ఫైవ్ డేస్ ఓపెన్ చేయడానికి లేదు కాబట్టి అది ఓపెన్ చేయలేదు మేడం. ఇందులో మనము అవేర్నెస్ కోసం ఉపయోగించేది, తర్వాత రిజర్వ్ కోసం.
ఎన్ని ఉన్నాయి? ఇంకా ఎన్ని ఉన్నాయి?
ఏం మేడం?
ఇంకా ఈవీఎంస్
కొన్ని బాక్సులు పది పెట్టారు మేడం, కొన్ని బాక్సులు ఐదు, ఎంటీ బాక్స్ పెట్టారు. అంటే మనకి ఎక్స్ట్రా కనుక వాడున్నట్టయితే కొన్ని మనం తయారు చేసుకున్నాం మేడం, అవి కూడా తీసుకుని దగ్గర మేడం.
సీల్డ్ బాక్సెస్ ఉన్నాయి, అవి
అంటే మేడం దానిలో ఈవీఎంస్ పెట్టేసి సీలు కూడా కొంతమంది వేశారు మేడం. అంటే నాన్ పోల్డ్ ఈవీఎంస్ కూడా సీలు వేస్తున్నారు మేడం కొంతమంది. మేము ఇన్స్ట్రక్షన్ చేయాలి సార్. మనకేంటంటే అవేర్నెస్ కోసం మనం వన్ సిక్స్టీ టోటల్ నూట నైన్ లక్షలు పదిహేను లక్షలు. అంటే లాస్ట్ మనం దానికోసం లాస్ట్ మినిట్లో మనం ఇంకోసారి ఓటీనే వస్తాయి సార్. లోపల ఖాళీనే ఉండేది మేడం. మొత్తం వాళ్ళందరినీ కూర్చోబెట్టేసి ఎవరి వాళ్ళు అంటే మొత్తం మనకి ఎనిమిది కాన్స్టిట్యూన్సీ మేడం. ఎనిమిది కాన్స్టిట్యూన్సీ తర్వాత మేడం దీంట్లో డిఫెక్ట్ యూనిట్స్ ఉంటాయి మేడం. ఈరోజు మనది అయిపోయిన తర్వాత మన కాన్స్టిట్యూన్సీ నెంబర్ చూపించాం మేడం. ఆ one sixty one sixty one sixty వాటి యొక్క స్టిక్కర్స్ మన రిజర్వ్ కింద మారుస్తాం. అంటే అంటే ఒకవేళ రేపు ఎలక్షన్ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత ఎలక్షన్ చేసినప్పుడు ఏం లేకపోతే ఎంత దాని తర్వాత ఎలక్షన్ జరుగుతుంది ఇవన్నీ చూపిస్తారు, వెనక్కి పంపిస్తామంటారు. లేకపోతే వేస్ట్ ఇప్పుడు సార్ ఈ బ్యాటరీస్ ఉన్నాయి కదా మేడం, ఇవి రెండు వేల నైన్ పంతొమ్మిది బ్యాటరీస్ అట్లానే ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన బ్యాటరీస్ దాని ముందు అక్కడ పెట్టాం మేడం. క్లారిఫికేషన్ అవుతున్నా మేడం, మిగతా జిల్లాలో ఎక్కడైనా సరే డిస్మాండ్లింగ్ చేసేసి మేడం లెటర్ పెట్టాను పెట్టాం మేడం.
లెటర్ పెట్టారా? లెటర్ పెట్టారా క్లారిఫికేషన్?
పన్నెండు యూనిట్లకి డబ్బులు కట్టారు మేడం, ఇది మన వెరిఫికేషన్ కోసం దాన్ని పంపించాం మేడం. అంటే ఫార్టీ ఫైవ్ డేస్ అయిపోయిన తర్వాత అందులో బిల్లింగ్ మేడం. అది టూ థౌజండ్ ఎయిటీన్ నడుస్తుంది ఈఎం వస్తుంది మేడం.
ఇప్పుడు ఎవరికి వస్తుంది?
ఇవన్నీ కూడా రిజర్వ్ ఇచ్చాం మేడం.
అంటే.